ఎప్పుడైనా ఒక స్క్రిప్ట్ ఒప్పుకునేటప్పుడు మీ వైపు నుంచి ఏమైనా కండిషన్స్ ఉంటాయా? అంటే నేను ఫలానా టైంకి వస్తా, ఫలానా టైంకి వెళ్ళిపోతా ఇలాంటివి.
లేదండి. ఎందుకంటే నాకు తెలుసు, ఓకే, ప్రొడ్యూసర్స్కి ఇప్పుడు స్పెషల్లీ ఈ టైంలో the industry is very volatile అండి. ఇప్పుడు ఒక్కొక్కరిని సపోర్ట్ చేయాలి. సపోర్ట్ చేస్తే people will come watch in theatres కదా.
అవును.
ఎందుకంటే ఓటీటీ వల్ల చాలా మందికి థింకింగ్ మారింది. ఇప్పుడు వాళ్ళకి కూడా ఓకే, ఓటీటీలో వస్తుంది కదా, మనం చూస్తాం. ఆ సిచ్యువేషన్లో we have to support the producers, because producers కూడా డబ్బులు పెడతారు, వాళ్ళకి తెలియదు it will come or not అని. So I think sometimes there are different reasons why a shoot gets extended also. కానీ ఇప్పుడు తెలుగు వాళ్ళు ప్రొడ్యూసర్స్ ఇక్కడ చాలా, they still give you respect, they respect your time. Okay, 6 వరకు మనం చేద్దాం, and we only tell them if there's something you want shoot, just shoot it and finish it. I have never put conditions అండి, because I understand their situation also. కానీ నేను ఒక మాట చెప్తాను, నాకు జిమ్ టైం ఇవ్వండి, అది నాకు కావాలి. ఎందుకంటే మన ఫేసే కదా మన currency. So we have to look our best. So for that we need sleep and we need to go to the gym.